నెంబర్ ప్లేట్ లేని వాహనాలపై జగిత్యాల జిల్లా పోలీసులు కొరడా ఝులిపించారు. ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ నెంబర్ లేని నెంబర్ ప్లేట్ దాచిన తొలగించిన వాహనాలను గుర్తించేందుకు ట్రాఫిక్ పోలీసు ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ఈ సందర్భంగా సరైన నెంబర్ ప్లేట్ లేని 50కి పైగా వాహనాలను పట్టుకుని పోలీసుల సమక్షంలోనే నెంబర్ ప్లేట్ బిగించిన అనంతరం వాహనాలను విడిచిపెట్టారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ పాటించని వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి వాహనానికి రూల్ ప్రకారం నెంబర్ ప్లేట్ ఉండాలని సూచించారు.
మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల ప్రకారము, డిఎస్పీ గారి సూచనల మేరకు, మా ట్రాఫిక్ ఎస్ఐ గారు మేము ఆధ్వర్యంలో ఒక జగిత్యాల పట్టణంలో ఎవరైతే నంబర్ ప్లేట్లు లేని వాహనాలు నడుపుతున్నారో ఒక రైడు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఒక 25 నుంచి 30 వాహనాలు సుమారుగా పట్టుకోవడం జరిగింది. ఎవరికైతే నంబర్ ప్లేట్ లేవో వాళ్లకు కౌన్సిలింగ్ నిర్వహించి ఇకపై నంబర్ ప్లేట్ లేకుండా ఎవరు తిరగవద్దని వాళ్లకు కౌన్సిలింగ్ ఇస్తూ ఇక్కడే నంబర్ ప్లేట్ వాడు పెట్టుకునే విధంగా కౌన్సిలింగ్ చేసినాము. అదేవిధంగా వాహనాలకు నంబర్ ప్లేట్ పెట్టుకుంటున్నారు. ఇకపై జగిత్యాల పట్టణంలో కూడా ఎవరు కూడా వితౌట్ నంబర్ ప్లేట్ వెహికల్గా తిరగకూడదు. అందరూ ప్రజలందరూ గమనించాలి. ఎవరైనా అలా తిరిగితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తారు.